లెగుస్తావా లేగవా బూస్టర్? లేగురా, మళ్ళీ కడితే ఒప్పుకోవు. లేగు. ఒరే లేగరా. అచ్చా, నా మాటే ఎక్కదు నీకు. నీకు ఈ ప్లేస్ కరెక్ట్, కూర్చో. ఓయ్, అస్సలు పని చేయనివ్వట్లేదు నన్ను ఈ మధ్య బూస్టర్ గాడు. చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య, ఇప్పుడు ఈడు కదా. హలో సార్, నిన్నే బూస్టర్, నిన్నే నిన్నే అంటున్నాను. ఇటు చూడు, ఇటు చూడమ్మా, చూడమ్మా, తిట్టట్లేదు, ఇటు చూడు, తిట్టట్లేదు నిన్ను, నిన్ను తిట్టట్లేదు, చెప్తున్నాను. అల్లరి ఎక్కువైపోతుంది ఈ మధ్య మా బూస్టర్ గడికి అని చెప్తున్నాను. నేను పట్టించుకోవడం కూడా మానేశానంట ఇన్ని. మళ్ళీ అలుగుతాడు అన్నిటికీ. బూస్టర్ నేను వస్తున్నాను, అలా ఉండు, వెయిట్, అలా వస్తాను. బూస్టర్, ఏదో ఒకటి పట్టుకొస్తావే. ఇప్పుడు షటిల్ బ్యాట్ పట్టుకొచ్చావా నువ్వు అన్నది? ఇడ్లీ తింటావా? ఇడ్లీ తింటావా లేదా? ఇడ్లీ తింటావా? అగో నో.